ఉపాధి హామీ చట్టం పకడ్బందీగా అమలు చేయాలి. ఏఐపీకేఎంఎస్ నారాయణపేట జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రశాంత్ డిమాండ్. మండుటెండలో పనిచేస్తున్న ఉపాధి కూలీలకు రోజు కూలీ ఆరు వందలు రూపాయలు ఇవ్వాలి. ఉపాధి హామీ పనిచేస్తున్న జాబు కార్డులు ఉన్న ప్రతి ఒక్కరికి రెండు వందలు రోజులు పని కల్పించాలి. రోజు కూలీ ఆరు వందలు రూపాయలు పెంచి ఇవ్వాలి. నారాయణపేట మండలం అంతవార్, కొల్లంపల్లి, అయ్యవారిపల్లి, లింగంపల్లి, బొమ్మను, పాడుమేక హనుమాన్ తండా గ్రామాలలో ఉపాధి కూలీ పనిచేస్తున్న కూలీల దగ్గరికి వెళ్లి ఉపాధి హామీ పథకంలో కూలీలకు మంచినీళ్లు, టెంట్లు, గడ్డపారలు, గంపలు, వైద్యం కిట్టు ఇవ్వాలి. పనిచేస్తున్న కూలీలకు వారం వారం ఉపాధి కూలీ డబ్బులు ఇవ్వాలి. కొలతలు లేకుండా కూలీ డబ్బులు రోజు ఒక్కరికి ఆరు వందలు రూపాయలు ఇవ్వాలి. పెండింగ్ డబ్బులు వెంటనే ఇవ్వాలి. ఈ కార్యక్రమంలో ఐప్మ్స్ జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రశాంత్, జిల్లా ఉపాధ్యక్షులు వెంకట్రాములు, జిల్లా సహా కార్యదర్శి హాజీ, ఐఎఫ్టియు జిల్లా నాయకులు బాలు వాడేప్ప, నరసింహులు, రాములు, పద్మమ్మ, వెంకటమ్మ, పరశురాం, అప్సర్ తదితరులు పాల్గొన్నారు.